Hello friends, welcome back to my channel. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే కనుక తప్పకుండా ఈ వీడియో చూడండి. అలాగే మీరే స్టిచ్చింగ్ చేసే వాళ్ళైతే అస్సలు మిస్ అవ్వద్దు ఈ వీడియోకి, చూడండి లాస్ట్ వరకు.
Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి?
ఈ వీడియో చూసి నాకు ఈ క్లాత్ కావాలి తీసుకురండి అని మాత్రం అడగకండి.
నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మన స్టిచ్చింగ్ మనమే చేసుకుంటాం కాబట్టి మనకి చాలా తక్కువలో దొరుకుతాయి.
మీకు కావాలంటే మీరు తెచ్చుకోండి, నేను స్టిచ్చింగ్ చేసి ఇస్తాను.
ఎక్కడ అంటే చార్మినార్ మదీనా అండి. హోల్సేల్ షాప్కి మాత్రమే వెళ్ళాలి, అక్కడ మాత్రమే దొరుకుతుంది. వేరే షాపులు ఎక్కడికి వెళ్ళినా దొరకవు అనమాట. చాలా బాగుంటుంది, క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది అనమాట. నేనైతే ఆ మదీనా షాప్కి వెళ్ళి తీసుకున్నాను. నాకు వచ్చేసి ఇవన్నీ కూడా
ఈ క్లాత్ మొత్తం నేను టెన్ మీటర్స్ తీసుకున్నాను. అలాగే సాటిన్ కూడా టెన్ మీటర్స్ తీసుకున్నాను.
మనకి తక్కువ బడ్జెట్లో కూడా దొరుకుతాయండి.
అలాగే ఒక ఫైవ్ మీటర్స్ నెట్ క్లాత్ తీసుకున్నాను.
నేనైతే త్రీ హండ్రెడ్ పెట్టి తీసుకున్నాను మీటరు.
నెట్ అంటే can అండి.
ఈ బ్లాక్ వచ్చేసి ఓనికి అనమాట.
దీనికి మొత్తం బిల్లు ఫోర్ థౌజండ్ అయ్యింది.
సాటిన్ ఒకటి, పైన ఈ నెట్ క్లాత్ వచ్చేసి ఫ్రాక్కి అలాగే తీసుకున్నాను.
ఎక్కువలో కావాలన్నా ఉంటుందన్నమాట. మనకి బడ్జెట్ని బట్టి ఉంటుంది. మీకు కావాలి అనుకుంటే కనుక మదీనా హోల్సేల్ షాప్ మాత్రమే వెళ్ళండి. మామూలు వేరే షాపులకి వెళ్తే కనుక మనకి రాదండి. ఈ క్లాత్ వచ్చేసి నాకు నాలుగు వందలు చెప్పారు, మూడు వందలకి తీసుకున్నా నేను. ఇది నెట్ క్లాత్ అనమాట. డిజైన్ ఇలా వచ్చింది, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. పది మీటర్లు తీసుకున్నా ఇది. దీని లోపలికి సాటిన్ కూడా పది మీటర్లు తీసుకున్నాను. ఇంకొచ్చేసి మనకి కింద బుటాలా రావడానికి క్యాన్ వేస్తాం కాబట్టి నెట్ నెట్ క్లాత్ అంటారు కదా, అది అది కూడా సేమ్ అట్లానే ఒక ఫైవ్ మీటర్స్ తీసుకున్నాను. క్వాలిటీ అయితే సూపర్ ఉందన్నమాట.
ఓన్లీ ఫ్యాబ్రిక్ క్లాతే కాదండి, మనకి కావాల్సిన శారీస్, న్యూ మోడల్స్ అయినా ఓల్డ్ అయినా పట్టు శారీస్ అయినా, అలాగే మనం బ్లౌజెస్ స్టిచ్ చేస్తాం కదా, దానికి కావాల్సిన కాస్ట్యూమ్స్, లేస్లు, కుందన్స్ అట్లాంటివి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మనకి ఏది కావాలన్నా తక్కువ ప్రైస్కి దొరుకుతాయి. నేను ఎప్పుడు తీసుకున్నా సరే అక్కడికే వెళ్ళి తీసుకున్నానండి, మదీనా హోల్సేల్ షాప్.
ఒకటి లెహెంగాకి, ఒకటి లాంగ్ ఫ్రాక్ అనమాట. ఆల్రెడీ నేను ఒక ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను, అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. లెహెంగా అయితే చేయలేదు. ఇక్కడ సాటిన్ క్లాత్ చూస్తున్నారు కదా, టూ ఫిఫ్టీకి మీటర్ అనమాట. అది ఒక టెన్ మీటర్స్ తీసుకున్నాను. చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా షైనింగ్ ఉంది చూడండి. సో ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని షేర్ చేయండి. Thank you so much.